నమస్తే బాబాయ్.
ఉమ్.
బాబాయ్ మీ పేరు?
నా పేరు చౌటపల్లి ఆనందరావు. నాది పెదపాడు కా- పెదపాడు మండలం, దెందులూరు కాన్స్టిట్యున్సీ.
ఏం చేస్తారండి మీరు?
నేను వ్యవసాయ కూలీ.
ఓకేనండి. ప్రస్తుతం ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు పూర్తి అవుతుందండి.
ఉమ్.
ఎలా ఉంది సార్ పరిపాలన?
నెంబర్ వన్ బేసిక్గా ఒక్కొక్క ఒక్కొక్క అడుగు ముందుకేసుకుంటూ సో అభివృద్ధి పదంలో నడుస్తుంది కూటమి ప్రభుత్వం.
అంటే ప్రస్తుతం వ్యతిరేకత వచ్చిందని చెప్పి కొంతమంది బురద జల్లి రాజకీయాలు చేస్తున్నారు సార్, నిజమని అంటారు అది?
బురద రాజకీయ బురద రాజకీయాలు అనేది ఈనాడు కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయి. బురద రాజకీయం, డైవర్ట్ రాజకీయం అని.
కూటమి ప్రభుత్వం ఏ పని చేసినా బురద జల్లడం కోసమే ప్రత్యామ్నాయంగా పనిచేస్తున్న వారికి ఏం సమాధానం చెప్తారన్న మీరు?
ఇప్పుడు రాస్ జగన్మోహన్ రెడ్డి చేసేదే బురద చల్లటం పని. ఇప్పుడు నిన్న కాక మొన్న వచ్చాడు, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మీరు రైతుల గురించి ఒక్కడినన్నా పట్టించుకున్నావా? మొన్న గుంటూరు వెళ్ళి రచ్చ రచ్చ చేసావు, మిరపకాయ బస్తాలు దొంగతనాలు చేసావు అంటున్నారు, విజువల్ చూపిస్తున్నారు. మరి నువ్వేంటి ఎందుకు ఇంకా? ఇప్పుడు ఎమ్మెల్సీ కోడ్ ఉంది అసలు.
అవును.
ఎమ్మెల్సీ కోడ్ ఉన్నప్పుడు నువ్వు అలా చేయొచ్చా?
అంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి వాదన ఏంటంటే, మిర్చి రైతుల కోసం ఆదుకోవడానికి వెళ్ళా, కావాలని చెప్పి వాళ్ళకి వాళ్ళే దొంగతనం చేసుకుని మా మీద పెడుతున్నారని చెప్పి మాట్లాడుతున్నారు.
అసలు నీకు వెళ్ళటానికి రైట్స్ ఎక్కడ నీకు? రైట్స్ ఎక్కడ ఉన్నాయి నీకు? ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు నీకు ఒక రాజకీయ నాయకుడిగా ఒక ఒక పక్షానికి నేతృత్వం వహిస్తున్నావు, వైసీపీ వైఎస్ఆర్ పార్టీకి నేతృత్వం వహిస్తున్నావు నాయకుడు నువ్వు, నీకు తెలియదా రాజ్యాంగం గురించి? ఎమ్మెల్సీ కోడ్ ఉన్నప్పుడు ఎలా నీకు అనుమతి ఇచ్చారు అసలు? అనుమతి ఇవ్వలేదుగా. అనుమతి ఇవ్వకుండా నువ్వు ఎలా వెళ్ళావు అంటే దౌర్జన్యం. అంటే ఎల్లకాలం నీ దౌర్జన్యం చేస్తాను, ఎంతకాలం ఉంటావు? దౌర్జన్యం చేసిన వాళ్ళు ఎంతమంది చూడలేదు హిస్టరీలో? చరిత్ర అనేది లిఖించబడద్ది. నీకంటే ఎక్కువ దౌర్జన్యం చేశాడు హిట్లర్, అడాల్ఫ్ హిట్లర్, ముస్సోలిని, చాలామంది అయిపోయారు, కనుమరుగైపోతారు. కాకపోతే నీ పేరు కూడా అలాగే వాళ్ళలాగానే గుర్తుంటుంది. మహమ్మద్ బిన్ తుగ్లక్ లాగానే నీ పేరు కూడా అలాగానే గుర్తుంటుంది. నీకు పదిచ్చా, నీకు పదిచ్చా, ఎవరికిచ్చావు నువ్వు? ఎందుకు ఇచ్చావు అసలు? నువ్వు సోమరిపోతులను చేయడానికి ఇచ్చావా? అభివృద్ధి ఏమైనా చేసావు అసలు నువ్వు? అటు మొన్న పేరు నానిగాడు అంటున్నాడు, ఏం పీకలేరని. పీకుతారో ఏం చేస్తారో అది కూడా త్వరలోనే తెలుస్తుంది.
అనగారు ఇప్పుడు చూసుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రెస్ మీట్ పెట్టాడో అప్పటి నుండి చాలామంది బెదిరింపు చర్యలు పాల్పడుతూ ఉన్నారు. పోలీసు వ్యవస్థను కూడా ఏకంగా జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడదీస్తా అని చెప్పి మాట్లాడాడు. ఏంటి సార్ ఒక వ్యవస్థను ఇలా అంటాం ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు ఇది?
అది ఆయనకు తెలియాలి కదా, ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నాం మనం, ఆయనే తెలుసుకోవాలి. అది సప్త సముద్రాల అవతలుండా నువ్వు రిటైర్డ్ అయిపోయినా, నువ్వు చచ్చిపోయి గోతులో ఉండగానే తీసుకొస్తానంటాడు రేపొద్దున, ఇదే మాట్లాడతాడు.
అవును.
అతనికున్న బుద్ధే అది, దాన్నే సైకోయిజం అంటారు.
అనగా ఇప్పుడు చూసుకుంటే గత ఐదు సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేసింది, ఇప్పుడు ఎనిమిది నెలల్లో పోలీస్ వ్యవస్థ ఎలా ఉంది పరిస్థితి?
ఇప్పుడు పోలీస్ వ్యవస్థ అనేది వాళ్ళు చదువుకుని ఎగ్జామ్స్ రాసి ఒక గవర్నమెంట్కి అధికారులుగా వస్తారు వాళ్ళు. నువ్వు నేను తయారు చేస్తే అయ్యేవాడు కాదు పోలీస్.
అవును.
పోలీస్ వ్యవస్థ అనేది అది రాజ్యాంగబద్ధంలో ఉన్నటువంటి వ్యవస్థ అది. దాన్ని అందుకే ఐపీఎస్, ఐఏఎస్లు అని వాళ్ళు వేరు. అసలు వాళ్ళని రాజకీయం అనేది కొంతకాలంగా భ్రష్టు పట్టిపోతుంది.
వీళ్ళు వస్తే వీళ్ళకి మాట వినపోతే మనల్ని ఎక్కడికో తీసుకెళ్ళి ట్రాన్స్ఫర్ చేస్తారు, ఏ కారం చెడుకో వేస్తారు, లే ఏ మన్యం జిల్లాలోనే వేస్తారు, అక్కడికి మనకు వసతులు ఉండవు, మనం సరిగ్గా ఉండలేము అని వీళ్ళు అటువంటి ఆలోచనలు ఈ రాజకీయ నాయకులు తలొగ్గి చేసే పనులు తప్ప కానీ యాక్చువల్గా వాళ్ళు అసలు చేయరు. మనము ఏంటంటే వాళ్ళని మనమే సృష్టిస్తున్నాం. నువ్వు నువ్వు అంతకుముందు ఎన్నిసార్లు చేసావు? ఇప్పుడు మాచర్ల ఘటన జరిగింది, పంచాయతీ ఎలక్షన్లప్పుడు నామినేషన్లు వేయనీయకుండా నువ్వు అడ్డుపడినప్పుడు బోండా ఉమ దేవి బుద్ధా వెంకన్న వెళ్తే పబ్లిక్గా చూపిస్తారు విజువల్స్, కర్రలు పెట్టి రాడ్లు పెట్టి కార్లు పగలగొట్టి కొడుతున్నారు. ఆ రోజునే నువ్వు పోలీసుల్ని యంత్రాంగాన్ని పటిష్టపరిచి వాళ్ళకి భద్రత కల్పించావా? ఈరోజు నువ్వు పోలీసులు అంటున్నావు. ఇది చాలా విరుద్ధమైనటువంటి మాటలు అతని.
అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో రైతు భరోసా ఎప్పుడు ఇస్తారో ఒక స్పష్టమైనటువంటి నిర్ధారణకు వచ్చారు. అయితే మార్చి కానీ ఏప్రిల్ నెలలో కానీ ఈ యొక్క రైతు భరోసాని అమలు చేస్తాం. ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది రైతులు ఉంటారో ప్రతి రైతుకి కేంద్రం వాటా ఐదు వేల రూపాయలు, రాష్ట్రం వాటా పదిహేను వేల రూపాయలు, ప్రతి ఒక్కరికి మొత్తం ఇరవై వేల రూపాయల చొప్పున ప్రతి రైతు ఖాతాలో పడేలా చర్యలు తీసుకుంటాం. రైతు భరోసా ఖచ్చితంగా అందజేస్తాం, రైతులు ఎట్టి పరిస్థితులు ఆధారపడద్దంటూ కూటమి ప్రభుత్వం రైతులకు అండగా నిలిచింది. అయితే ఒక్కసారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల పక్షాన ఉందా లేదనేది కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఏంటంటే రైతుల్ని మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను అసలు పట్టించుకోవట్లా, రైతులు గతి ఏంటి అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో, కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి ఎనిమిది నెలల పాలనలో ఒకసారి టాలీ చేస్తే రైతులు నిజంగా జగన్మోహన్ రెడ్డి ఎంత బాగా చూశాడో, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన రైతులు ఎలా ఉన్నారో స్పష్టమైనటువంటి విషయాలు మీకు వెల్లడిస్తా. ఈ రోజున పంట ఏదైతే వరి ధాన్యం సంబంధించిన వాళ్ళు పంట అమ్మిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. గతంలో ఏమైందండి, మూడు నెలలు, రెండు నెలలు, లేదంటే ముప్పై రోజులు పైనే తప్ప ఏనాడైనా వాళ్ళ అకౌంట్లో with in with in twenty four అవర్స్లో వాళ్ళ అకౌంట్లో పడినటువంటి దాఖలాలు ఏమైనా ఉన్నాయా? ఎవరైనా రైతు ఏమనుకుంటాడు, పండిన పంట ఆ రూపాయి చేతికి వచ్చిన తర్వాత ఆ కళ్ళల్లో ఆనందం చూసుకుని బ్రతుకుతాడు. ఎందుకంటే ఎన్న ఒక ఆరు నెలల్లో మొత్తం కష్టం అంతా దాని మీద పెట్టి ఆ కష్టం నుండి వచ్చే రూపాయి కోసం ఎదురు చూస్తా ఉన్నటువంటి రైతుకి నువ్వు ఇచ్చే రూపాయి ఎప్పుడు వస్తుందని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి రైతుకి నువ్వు ఎప్పుడయ్యే డబ్బులు ఇచ్చేది? మూడు నెలలకే, రెండు నెలలకే, లేకపోతే ముప్పై రోజులు దాటిన తర్వాత అప్పుడే వాళ్ళ అకౌంట్లో వేస్తావా? ఈరోజు కూటమి ప్రభుత్వం ఇరవై నాలుగు గంటలు వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ చేస్తుందంటే ఎక్కడ లోపం? నువ్వు చేసేట పరిపాలన లోపం అంతే. రైతుల్ని ఇబ్బంది పెట్టేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రకంగా ఎంత బాగా చూసుకుని ఎంత బాగా చేస్తున్నా సరే రైతుల్ని ఇబ్బంది పెడుతున్నారా? ఇప్పుడు ఇప్పుడు పంటకి గిట్టుబాటు ధరలు అనేవి ఒకసారి పెరుగుతాయి, ఒకసారి తగ్గుతాయి. ఎందుకంటే మార్కెట్ లోపల వల్ల ఉంటాయి, మార్కెట్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే అదర మనం ఇతర కంట్రీలకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాం. ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు అక్కడ సరిగ్గా తీసుకోకపోతే, రేట్ ఇవ్వకపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ మాత్రం కూడా తెలుసుకోకుండా జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎందుకు మాట్లాడతారో అర్థం కాదు. విదేశాలకు సంబంధించిన వాళ్ళకి మన దగ్గర ఉన్నటువంటి ఏవైతే పంటలు పండుతున్నాయో వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేస్తాం. అక్కడ సరైన గిట్టుబాటు ధర లేనప్పుడు వాళ్ళు మనకి తీసుకున్నప్పుడు మనకంటూ ఒక రూపాయి తగ్గుద్ది కదా, అది కూడా ఆలోచించుకోవాలి కదా. ఈ యొక్క మార్కెట్ రేట్లు అనేవి పెరుగుతాయి, తగ్గుతాయి, ప్రతి ఒక్కరు తెలిసిన విషయం. నిన్న రీసెంట్గా మిర్చి ధరల కోసం జగన్మోహన్ రెడ్డి గుంటూరెళ్ళి మిర్చి యార్డులో ధర్నాలు చేశాడు. ఏమైంది? రైతుల కోసం ధర్నా అని చెప్పి, రైతులను ఆదుకుంటానని చెప్పి, రైతుల కోసం పోరాడతానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రైతుల్ని ఎంత దారుణంగా ఇబ్బంది పెట్టాడు, అక్కడ ఎంత దౌర్జన్యం చేశాడు. అక్కడ ఉన్నటువంటి మిర్చి టిక్కులన్నింటినీ సర్వనాశనం చేశారు. ఒక రైతు దగ్గర నుంచి పదమూడో పన్నెండు టిక్కులు ఎత్తుకెళ్ళిపోయారంటే ఎంతకన్నా దౌర్భాగ్యం ఎక్కడైనా ఉంటుందా? ప్రజా సమస్యల మీద పోరాడతామని చెప్పి అక్కడికి వెళ్ళినటువంటి సమస్యను తెలుసుకొని ఆ సమస్య తీర్చే విధంగా ప్రభుత్వానికి మీ యొక్క విన్నపం తెలియజేసే విధంగా చేయాలి. మీరు ప్రభుత్వాన్ని వినపం మీరు ప్రభుత్వానికి ఏ రకంగా విన్నపం తెలియజేశారయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? దౌర్జన్యాలు చేసుకుంటానా? ప్రెస్ మీట్లు ఏం మాట్లాడుతున్నారండి? రైతులు మోసం చేస్తే ఎవరిని విడిచిపెట్టినా చంపేస్తా, పొడి చేస్తానని మాట్లాడతారా? ఇదేనా ప్రజాస్వామ్యంలో ఉండే మాటలు? మొన్న ఏమన్నారండి? టూ పాయింట్ ఓ చూపిస్తా, ఏ ఒక్కడిని విడిచిపెట్టను, ముప్పై ఏళ్ళు నాదే అధికారం, వచ్చిన తర్వాత అందరి లెక్కలు తెలుస్తా అని చెప్పి మొన్న మాట్లాడారు. వల్లభనేని వంశీ అరెస్ట్ అయినారు. వల్లభనేని వంశీ దగ్గర పోలీస్ వ్యవస్థను ఏమన్నారండి? పోలీస్ వ్యవస్థను ఏమంటున్నారు? గుడ్డలు ఊడదీస్తా, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే లాక్కొచ్చి మరి ఎవరిని విడిచిపెట్టనని చెప్పి మొన్న మాట్లాడుతున్నారు. ఈ రోజున రైతులకి ఇబ్బంది కలిగిందని చెప్పి రైతులు మోసం చేస్తే ఏ ఒక్కడిని వదిలిపెట్టను, తాట తీస్తా అని చెప్పి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్ర రాష్ట్రంలో మీరు బెదిరింపు చర్యలు పాల్పడ్డారని చెప్పి అర్థమైంది. ఎందుకంటే మనకి ఎలాగో గతంలో చేసినటువంటి పరిపాలనకి పదకొండు సీట్లు ఇచ్చారు. రేపన్న రోజున ఈ పదకొండు కూడా వస్తాయో రోజని చెప్పి డిఫెన్స్లో పడిపోయారు ఈ రోజున మీరు మీ కార్యకర్తలు మీరు చేసేటంటే అడావుడి ఎంత ఎంత కాదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం విమర్శించి ఎంత దారుణాతి దారుణంగా మీరు బురద జల్లే రాజకీయాలు, శవరాజకీయాలు చేస్తానంటే అసలు అమ్మో, అసలు రైతు భరోసాకి మీరు మాట్లాడేదానికి ఏమైనా సంబంధం ఉందా? అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్కి మీరు ఎత్తినటువంటి విషయాలకి ఏమైనా సంబంధం ఉందా? రైతుల కోసం ధర్నా అని చెప్పి వాళ్ళని కాపాడతాను, మీ వెనక నేను ఉండి మీకు ముందు నేను ఉండి పోరాడతా, మీకు గిట్టుబాటు ధర వస్తుంది అన్నట్టు కల్పిస్తానని చెప్పి మీరు మాట్లాడి కనీసం వాళ్ళ పక్షాన్ని వ్యవహరించే తీరే ఉంది సార్. ఈరోజు నా రైతులే మిమ్మల్ని తిట్టుకుంటున్నారండి. ఎందుకు వచ్చావయ్యా జగన్మోహన్ రెడ్డి, మా యొక్క ఉన్నటువంటి వాటిని కూడా నాశనం చేయడానికి అన్నట్టు ఆ రైతులే తిట్టుకుంటా ఉన్నారు. ఇదేనా మన ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఇచ్చే విలువ? రైతుల పక్షాన పోరాడేది ఏంటో ప్రజలు నీకు చూపించారు కదా గతంలో.
వరదలు వచ్చి పంటలు నష్టపోతే చంద్రబాబు నాయుడు గారు హెక్టార్కి ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. ఏనాడు నువ్వు ఇలాంటి చేసిన సంఘటనలు ఉన్నాయి నీకు? చదివింపులు చదివిచ్చేస్తావు, అవి ప్రజలకు రైతులకు అందుతున్నాయా లేదు నేను ఆలోచించావా? అది చూడవు. ఇంకేం చేస్తావంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు విమర్శించడానికి ముందుంటారు కదా, మీరు చేయరు, చేసేవాళ్ళు చేయనివ్వరు. ఈ రోజున హెక్టార్కి నష్టపోయిన రైతుకి పాతిక వేల రూపాయలు ఆర్థిక సహాయం చేశారంటే నువ్వేనాడని చేసావా? పంట వేసుకుంటున్నారంటే వాళ్ళకి ఏమైనా ఆర్థిక సహాయం చేసింది ఏమైనా దాఖలు ఏమైనా ఉన్నాయా? ఉండవు కదా. రైతు భరోసా అంటావు, రైతు భరోసా ఎంతమందికి ఇచ్చావే జగన్మోహన్ రెడ్డి? నువ్వు పార్టీ భేదాలు చూపించేవాడు. వైఎస్ఆర్సీపీ అన్నవాడికి మాత్రమే ఈ రైతు భరోసా వచ్చే తప్ప టీడీపీ జనసేన అన్నవాడికి రా పార్టీ భేదాలు చూపించి రైతు భరోసా రానియకుండా చేసావు. ఇలాంటి గత గత ఐదు సంవత్సరాలు మీరు చేసినటువంటి వ్యవహారాలు ఈరోజు మళ్ళీ ప్రభుత్వాన్ని విమర్శించడం. జగన్మోహన్ రెడ్డి ఉంటే రాష్ట్రం కలకలాడుతూ ఉండేది, జగన్మోహన్ రెడ్డి ఉంటే రైతుల కళల్లో అసలు కన్నీళ్ళు అనేవి వచ్చేవి కాదు, జగన్మోహన్ రెడ్డి ఉంటే రైతులు అనునిత్యం సంతోషంతో ఉండేవారు అని చెప్పి మాటలు మాట్లాడడం కాదు. గతంలో మీరు చేసినటువంటి వ్యవహారాలు ఒకసారి బయట పెట్టండి. గతంలో మీరు చేసినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని ఎంత దారుణంగా వ్యవహరించే రైతుల పక్షాన్ని తెలుసుకోండి. ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన రైతులకి పండగలాగా ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ప్రతి పేదవాడికి సంబంధించినటువంటి ఎవరైనా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి ప్రతి భూమిని స్వాధీనం చేసుకోవాలని చెప్పి చూసు. పేరుకు మాత్రమే ఆస్తులు మాయి, మొత్తం అధికారం అంతా నీ చేతిలో పెట్టి నువ్వేంటో వాటి మీద బ్యాంకుల్లో పెట్టి అటు పెట్టి ఇటు పెట్టి లోన్లు తీసుకుని మొత్తం సర్వనాశనం చేయాలని చెప్పి చూసు. వచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. ప్రతి రైతులు, ప్రతి ఇంటిగా, ప్రతి ఆస్తిపరులు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఊపిరి పీల్చుకున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి అందరు నాశనం చేద్దాం చూసావు కదా. అందుకే కర్మ ఎవరిని విడిచిపెడతాంటారో చూసారా. అందుకే ఏ చేసుకున్న పాపాలకు ఆ తగ్గ శిక్ష అనుభవిస్తూ ఈరోజు కేవలం పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. ఇలాగే మీరు ఇంకా బురద జల్లే రాజకీయాలు చేస్తే రాబోయే రోజుల్లో ప్రజలు ఎంతకన్నా గట్టి ఎదురుదెబ్బలు ఎదురవుతాయి మీకు.